పెళ్ళంటేనే ఎంతో హడావుడి, ఎన్నో పనులు, వాటిని చూడటానికే సమయం సరిపోదు అంటుంటారు చాలా మంది. కానీ పెళ్లి వేదికను సామాజిక సేవ వేదికగా మార్చేశారు ఆ వివాహ జంట. వారికి వచ్చిన వినూత్న ఆలోచనతో ముందడుగు వేసి అందరి మన్ననలు పొందుతూ తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు. నంద్యాలకు చెందిన తేజస్విని, సూర్య రవితేజ పెళ్లి చేసుకున్నారు. అయితే వధువు తేజస్విని తన పెళ్లి రోజున బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేయాలని వరుడు కుటుంబాన్ని అడిగారు. పెళ్లి కూతురు తేజస్విని కోరినట్టే వివాహం రోజున మండపం దగ్గరే రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. వధువు కుటుంబీకులు వధువరులతో పాటు పెళ్లికి హాజరైన వారితో కలిపి రక్తదానం చేశారు. ఫ్రెండ్స్ ఫర్ సేవ ఆధ్వర్యంలో రాకూరు తేజస్విని వెడ్స్ సూర్య రవితేజల వివాహ వేడుకలో స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ సేవ అధ్యక్షుడు రాకూరు ఫణీంద్ర, చిన్ని సూర్య తేజ, ప్రదీప్ కుమార్, హర్ష మురళి, హుసేన్ పాల్గొనడం జరిగింది.
సో జనరల్గా Friends for Seva through we're donating blood and at the same time food too. So every day మేము ఫుడ్ డొనేట్ చేస్తున్నాము. So on that note, we have done a great thing like blood donation camp in my marriage. So నేను చాలా హ్యాపీగా ఉన్నాను. సో వెంటనే ఒప్పుకొని, సో చేసేద్దాము అనేసి ఒప్పుకొని మా హస్బెండ్ రవితేజ చెప్పడం జరిగింది. సో మా అన్నయ్యకి నేను చెప్పడం జరిగింది. Through Friends for Seva we have done this blood camp. ఇప్పుడు ఇవ్వడం త్రూ మేము చాలా హ్యాపీగా ఉన్నాము, ఎందుకంటే this is my second blood donation. Last time కూడా తలసేమియా కిడ్స్కి మేము డొనేట్ చేయడం జరిగింది. So again in this big in my big day we're donating this blood camp. So I'm very much happy. So we're very much happy on this day. Yeah, thank you.
Actually ఇట్లాంటి లైక్ యాక్టివిటీస్లో మేము తక్కువ ఇన్వాల్వ్ అయ్యేది. కానీ మా బావ లైక్ ఫణీంద్ర గారిని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము ఇట్లా బ్లడ్ డొనేట్ చేయడానికి అండ్ ఇంకా ఫర్దర్గా ఫ్యూచర్లో ఏదైనా ఆయనతో ఇన్వాల్వ్ అయ్యి చాలా యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవ్వాలనుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఇలా బ్లడ్ డొనేట్ చేసి చాలా మంది లైఫ్ని సేవ్ చేయొచ్చు. Please donate blood and save life.
ఈరోజు మా చెల్లెలు రాగూరు తేజస్విని మరియు సూర్య రవితేజల పెళ్లి రోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక డివైఆర్ ఫంక్షన్ హాల్లో పొద్దున పదిహేడు ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగున ఇరవై పొద్దున పదకొండు నలభై ఐదుకు పెళ్లి జరిగింది. సో ఇప్పటికే ఐదు మంది పైగా బ్లడ్ ఇచ్చారు. అండ్ పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు కూడా బ్లడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో ఈ ఆ, మన ఫ్రెండ్స్ ఫర్ సేవ ఆధ్వర్యంలో ఇలాంటి ఈ ఐదవ బ్లడ్ క్యాంప్. సో ఈ బ్లడ్ క్యాంప్ ని విజయవంతం చేస్తూ ఆ, పె- పెళ్లి రోజున బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బ్లడ్ డొనేట్ చేస్తే మామూలుగా కొంతమందికి తెలుస్తుంది, పెళ్లిలో బంధుమిత్రులు అందరూ చా ఫ్రెండ్స్ చాలా మంది వస్తారు. సో ఈ టైంలో మనం బ్లడ్ డొనేట్ చేస్తే మన సేవాభావం అనేది పది మందికి తెలుస్తుంది. వారు కూడా వాళ్ళ ఆ, ముఖ్య కా- ఆ, కార్యక్రమాల్లో బ్లడ్ డొనేషన్ చేయవల్ ఆ, చేయడానికి ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చిన ఫ్రెండ్స్ ఫర్ సేవా టీమ్ కి, నెక్స్ట్ మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ, రవితేజ తేజస్విని వారికి ధన్యవాదాలు.
సమితి ఆధ్వర్యంలో గతంలో కూడా ఫణీంద్ర మరియు వారి కుటుంబ సభ్యులు పెళ్లి రోజు సందర్భం కూడా రక్తదానం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాన్ని చూసుకొని ఈ రోజు ఆ చెల్లెలైనటువంటి తేజస్విని మరియు వారి భర్త రవి రవితేజ ఈరోజు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రక్తదానం చేయడం చాలా గర్వించదగ్గ విషయము. ఎందుకంటే కనుక ఆపదలో ఉన్న వారికి మన రక్తదానం చేయడం వలన ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు తలసేమియా అయితేనేమి, ప్రమాదాలు జరిగినప్పుడు అయితేనేమి, గర్భిణీ స్త్రీలకి అయితేనేమి ఎంతో ఉపయోగపడుతుంది. రక్తదానం, రక్త కొరత లేకుండా మన నంద్యాల పట్టణంలో ఫణీంద్ర సార్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఎందుకంటే.